తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. జూన్ రెండున రాష్ట్ర వ్యాప్తంగా అవతరణ దిన సంబరాలను ఘనంగా జరపాలని ప్రభుత్వం నిర్ణయించింది. పల్లె నుంచి రాజధాని వరకు పండగ వాతావరణం ప్రతిబింబించేలా ప్రజా ప్రతినిధులు అందరూ భాగస్వాములయ్యేలా ప్రణాళికలు చేస్తున్నారు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో జరగనున్న ఈ ఉత్సవాల్లో రాష్ట్ర అధికార గీతం, చిహ్నాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించనున్నారు. రాత్రి ఏడు గంటల నుంచి ట్యాంక్ బండ్పై కళారూపాల ప్రదర్శన, లేజర్ షోకు సన్నాహాలు చేస్తున్నారు.
జూన్ రెండున తెలంగాణ అవతరణ దినోత్సవాల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరపాలని ప్రభుత్వం నిర్ణయించింది. గ్రామం నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రజా ప్రతినిధులందరినీ భాగస్వాములు చేస్తోంది. ఎమ్మెల్యేలు, మేయర్లు, జిల్లా పరిషత్, మున్సిపల్, డీసీసీబీ, డీసీఎంఎస్ చైర్పర్సన్లు తమ కార్యాలయాల్లో జాతీయ జెండా ఆవిష్కరించాలని ప్రభుత్వం తెలిపింది. మండల ప్రజా పరిషత్ కార్యాలయాల్లో ఎంపీపీలు, పంచాయతీల్లో సర్పంచ్లు జెండా ఆవిష్కరించారని సీఎస్ శాంతికుమారి మెమో జారీ చేశారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ఉదయం తొమ్మిదిన్నర గంటలకు అధికారులు జాతీయ జెండా ఆవిష్కరించారని తెలిపారు. ఉదయం తొమ్మిది గంటలకు జిల్లా స్థాయి ఉత్సవాల్ని కలెక్టర్లు జాతీయ జెండా ఆవిష్కరించి ప్రారంభించారని సీఎస్ పేర్కొన్నారు. రాష్ట్ర అవతరణ దినోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి తెలిపారు. జూన్ రెండున రాష్ట్ర అవతరణ వేడుకలపై వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించిన శాంతికుమారి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. జూన్ రెండున ఉదయం గన్ పార్క్లోని అమరవీరుల స్తూపం వద్ద అమరులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాళి అర్పించి అక్కడి నుంచి సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో జరిగే వేడుకలకు హాజరవుతారు. పరేడ్ గ్రౌండ్స్లో జరిగే కార్యక్రమంలో రాష్ట్ర గీతాన్ని, రాష్ట్ర చిహ్నాన్ని ఆవిష్కరించి ప్రసంగిస్తారు. రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది వరకు ట్యాంక్ బండ్పై కళారూపాల కార్నివాల్, ఐదు వేల మంది శిక్షణలో ఉన్న పోలీసులతో బ్యాండు ప్రదర్శనకు సన్నాహాలు చేస్తున్నారు. ట్యాంక్ బండ్పై ఎనభై స్టాళ్లలో హస్తకళలు, చేనేత, స్వయం సహాయక బృందాల వస్తువులు, నగరంలోని ప్రముఖ హోటళ్ల ఫుడ్ స్టాళ్లు ఏర్పాటు చేయనున్నారు. పిల్లల కోసం క్రీడలతో కూడిన ప్రాంగణాన్ని సిద్ధం చేస్తున్నారు. సాంస్కృతిక ప్రదర్శనల అనంతరం ఆకట్టుకునేలా బాణసంచా, లేజర్ షోలు నిర్వహించనున్నారు. ప్రభుత్వ కార్యాలయాలన్నీ విద్యుత్ దీపాలతో అలంకరించారని అధికారులకు సీఎస్ తెలిపారు. పరేడ్ గ్రౌండ్స్లో ఏర్పాట్లను ఆమె పరిశీలించారు. పరేడ్ గ్రౌండ్స్ కార్యక్రమంలో సోనియా గాంధీతో పాటు రాష్ట్ర ఆవిర్భావంలో కీలక పాత్ర పోషించిన పలువురిని సత్కరించనున్నారు. తెలంగాణ రాష్ట్ర అధికార చిహ్నం, గీతం తుది మెరుగులు దిద్దుకుంటున్నాయి. ప్రముఖ చిత్రకారుడు రుద్రం రాజేశం రాష్ట్ర అధికార చిహ్నాన్ని తీర్చిదిద్దుతున్నారు. రాజేశం బృందంతో చర్చించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పన్నెండు నమూనాల్ని పరిశీలించి ఒకటి ఖరారు చేశారు. ఎంపిక చేసిన దానిలో కొన్ని తుది మార్పుల్ని సూచించారు. గత చిహ్నంలో చార్మినార్, కాకతీయ తోరణము ఉన్నాయి. అయితే రాచరికపు ముద్రల బదులుగా ప్రజాస్వామ్యం, తెలంగాణ ఉద్యమం ప్రతిబింబించాలని సీఎం భావిస్తున్నారు. లోగోలో మూడు సింహాల గుర్తు పెట్టాలని భావిస్తున్నారు. రాష్ట్ర గీతంగా ఖరారు చేసిన జయ జయ హే తెలంగాణకు తుది మెరుగులు దాదాపు పూర్తయ్యాయి. సీఎం సూచనలతో భావం, భావోద్వేగం మారకుండా కవి అందెశ్రీ మార్పులు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కవి అందెశ్రీ సూచనలకు అనుగుణంగా సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి స్వరకల్పన చేశారు. తెలంగాణ తల్లి రూపం కూడా కొలిక్కొస్తున్నట్లు సమాచారం. రాష్ట్ర అవతరణ వేడుకల నిర్వహణతో పాటు ఎవరెవరిని ఆహ్వానించాలి, ఎలాంటి ఏర్పాట్లు చేయాలనే అంశాలపై రేవంత్ రెడ్డి నేడు లేదా రేపు కీలక సమావేశం నిర్వహించనున్నట్లు సమాచారం.